స్థానిక సంస్థలకి సర్పంచులుగా, మండల పరిషత్లుగా, జిల్లా పరిషత్లుగా, మున్సిపల్ కార్పొరేషన్లలో ఎన్నికలు జరిగే వేళ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తాం, సంకల్పం ఉంటే సాధ్యం కాంది ఏది లేదని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి కాంగ్రెస్ పార్టీ CM రేవంత్ రెడ్డి గారు దాదాపు రెండు సంవత్సరాలు కావస్తుంది, ఇప్పటి వరకు ఎన్నికలు పెట్టలే.
అన్న మెల్లగా రవాణా రవాణా ఎక్కడున్న గుడి దగ్గర రావాలి, గుడి వాళ్ళు తీసుకున్నట్టు మెల్లగా మనమంతా కూడా మరి నలుగొండల వీళ్ళకు కూడా మా నవీన్ గౌడలకు విద్యార్థి సంఘం చిన్నకుమారి గారు దిగముడి గారు అన్న ఓకే అన్న ప్లీజ్ అన్న అందరూ కూడా
ఎన్నికల్లో ఓడిపోతామనే భయంతో ఇవాళ బీసీ సమస్యను అడ్డం పెట్టుకొని ఇవాళ ఓట్లను ఈ ఎలక్షన్ పోస్ట్ పోన్ చేసే ప్రయత్నం చేస్తున్నది. కానీ ఎప్పుడు ఎన్నికలు పెట్టినా కూడా ఇవాళ ఎట్టి పరిస్థితులు కూడా ఓటమి తప్పుకోలేరని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
అన్న బీసీ అన్న
ఇవాళ ఇప్పుడు ఢిల్లీలలో ధర్నాలు పెట్టి డ్రామాలు చేసి
వాళ్ళందరూ కిందికి రావాలి.
రాములన్న కూడా కాంగ్రెస్ హిందూ రాములకు అన్న ఐదింటి దాకా ఉంటారు.
న్యాయ నిపుణుల పేరిట, కమిటీల పేరిట ఏ కాలయాపన అయితే మీరు చేస్తా ఉన్నారో ఈ కాలయాపన అంతా కూడా ప్రజలంతా అర్థం చేసుకునేంత దద్దమ్మలు కాదు.
దయచేసి మీరంతా మన బీసీలం అంటేనే మరి ప్రజల కోసం ఉండేటువంటి వ్యక్తులు అలా దయచేసి మెల్లగా ఒకరి ఒకరు రండి.
ఇవాళ ఇక్కడ ఈ నువ్వు చేసే డ్రామా, ఈ మోసాన్ని ఎండగట్టాలని are Krishna గారు ఒకరోజు దీక్ష అయితే చేస్తా ఉన్నాం.
మన అన్న ఐదింటి దాకా ఉంటాడు. దయచేసి కూడా ప్రజలే తల ప్రాణమన్నాడే మా కృష్ణన్న,
ఈ దీక్షలో పాల్గొన్న వాళ్ళు వందల మంది కావచ్చు, కానీ ఈ దీక్షను చూసే వాళ్ళు యాభై శాతం పైబడినటువంటి తెలంగాణ బీసీ సమాజం ఇలా ఎదురు చూస్తా ఉన్నారు.
సేవే తల చేయమన్నాడే వాడు కృష్ణన్న. మెల్లగా మనకు ఐదింటి దాకా ఉంటాడు.
కాబట్టి తప్పకుండా ఈ ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి ఏ వాళ్ళని వీళ్ళని నిందించకుండా నలభై రెండు శాతం రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్ కల్పించి తక్షణమే ఎన్నికలు కల్పించి నిర్వహించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
దయచేసి కూడా మరి బీసీలు అంటే అందరికీ కూడా ఓకే అందరూ కూడా మెల్లగా ఐదింటి దాకా ఉంటాడు. ఆర్కిస్ట్రన్న కళాకారులు మా సిరిజనవాడ రామలింగమన్న గారు యాభై సంవత్సరాల నుంచి ఈ సమాజం కోసమే పనిచేస్తున్నటువంటి ఆర్కెస్ట్రా గారి నేతృత్వంలో మనమంతా ముందుకుందామని కోరుకుంటూ
అంటే బీసీలను బీజేపీ పార్టీ మోసం చేస్తా ఉన్నది, ఆర్డినెన్స్ తీసుకొచ్చినాం మేము, ఇంకేం చేయాలి, మేము బీజేపీ పార్టీ బీసీలకు అన్యాయం చేస్తుంది అంటున్నారు.
ఇవాళ అసలు ముస్లింల ముస్లిం రిజర్వేషన్లు ఇవాళ కొత్తగా రాలే.
మా బోయిపల్లి అశోక్ అన్న కూడా మరి ఆయన సంఘం నుంచి వచ్చినటువంటి మా బోయిపల్లి అశోక్ స్వాగతం సుస్వాగతం అందరి పేరు కూడా చెప్తూ ఆర్కెస్ట్రా మాట్లాడుతున్నాను.
ముస్లింలు కులాల వారిగా బీసీ బి గ్రూప్ లో అనాదిగా ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించే కంటే ముందు కూడా ముస్లిం రిజర్వేషన్స్ ఉన్నాయి.
మాట్లాడు. మన జాతీయ అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు ఆర్కిషన్ గారు ఈ ధ్యాన దీక్షకు వచ్చేసినటువంటి ప్రతి జిల్లా నుంచి వచ్చినటువంటి బీసీ సోదరి సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మరి ఆర్కిషన్ గారు చేస్తున్న పోరాటానికి మీ అందరూ జిందాబాద్ ద్వారా మద్దతు కార్యక్రమం ఏర్పడింది.
ఇవాళ ఈ ఈ కారణం చెప్పి ఆ కారణం చెప్పి అడ్డుకునే ప్రయత్నం చేయొద్దు. బీసీల రిజర్వేషన్లు రాజశేఖర రెడ్డి గారితో, ముస్లిం రిజర్వేషన్లు రాజశేఖర రెడ్డి గారితో స్టార్ట్ కాలేదు. మీరు ఇక్కడ చూడండి, దూదేకుల, పింజారి, గుడ్డెలు ఆడించే వాళ్ళు, ఇవన్నీ కులాలు కూడా బీసీ బి గ్రూప్ లో భాగంగా ఉన్నాయి ఆల్రెడీ.
అదేవిధంగా మనమందరం కలిసి మన జిల్లా స్థాయిలో కూడా, మండల స్థాయిలో కూడా
సో అసెంబ్లీలో ఒక పక్కన ఎమ్మెల్యేలు మద్దతు తెలిపారు బీజేపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఇప్పుడు కావాలని చెప్పి అడ్డుకునేటువంటి
ఎస్,
ఖచ్చితంగా
ప్రయత్నం చేస్తా ఉన్నారు.
అసలు మేము మొదటి నుంచి కూడా మొదటి నుంచి కూడా అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేస్తుందంటే తప్పకుండా ఇది అమలు కావాలని కోరుకుంటున్నట్టు లెక్క.
కార్యక్రమాలు చేసి బీసీల కళ్ళు తెరిపియాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఆర్టీసీ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో అన్ని మండల కేంద్రాలలో ఈ బీసీ కార్యక్రమాలు చేపడతాము.
ఇవన్నీ ఈ ఈ సలహాలు కానీ, న్యాయ నిపుణుల యొక్క సూచనలు కానీ ఎట్లా చేయాలో చేసుకునే పద్ధతి వాళ్ళది కదా, గవర్నమెంట్ ఉన్న వాళ్ళు చేసుకోవాలి కదా.
అదేవిధంగా మనము బీసీలంతా ఏక